గూడూరు గాంధీనగర్లో నాయి బ్రాహ్మణ కుల సంఘానికి మంజూరైన 240 ఇంటి పట్టాల్లో జరిగిన అక్రమాలపై బహిరంగ విచారణ నిర్వహించాల్సిందిగా ఏపీ ప్రజా కుల సంఘాల ఐక్యవేదిక ప్రతినిధి ఎల్వి సుబ్బయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి వినతి తెలియజేశారు. వెంటనే దీనిపైన విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నా పేరు ఎల్వి సుబ్బయ్య, ఏపీ ప్రజాసంఘ స్టేట్ అధ్యక్షుడిగా ఉన్నాను. 1994లో అప్పుడున్న తెలుగుదేశం పార్టీలో జోగి మస్తాన్ గూడూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 568 పట్టా ఇక్కడ మాకు గాంధీనగర్లో నాయీబ్రాహ్మణ కాలనీ అని పేరు పెట్టిన కాడ ఫస్ట్ నాకు ఇవ్వడం జరిగింది. నేను అన్ని సదరం చేసుకున్నాం. అంతా చేసుకున్న తర్వాత 1998లో ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా గూడూరు రెవెన్యూ పుట్టాలి పెంచలే అనే ఎంఆర్ఓ గారు లంచాలు తీసుకొని నాయీబ్రాహ్మణ కుల సంఘం వాళ్ళకి దాదాపు 244 పట్టాలు ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఏం చేశారంటే, మేము పోయి కంప్లైంట్ ఇచ్చాను కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు వెంటనే ఎంక్వైరీ చేసి నా స్థలం నాకు ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వకుండా పక్కన ఇస్తాము, నీకు దాంట్లో 6 అంకణాలు ఇస్తాము, కొట్టు కట్టుకోమన్నారు. అది చేయలే, ఇది చేయలే. లాస్ట్కి ఏంటంటే ఇప్పుడు నాయబ్రాహ్మణులకి ఇచ్చిన 244 పట్టాలలో లబ్ధిదారుల పేర్లు, ఫ్లాట్ నెంబర్లు, ఈ నాయకులు కావిలి హరిబాబు అని ఒక ఆయన, మంగళపూర్ సభాపతి అని ఒక ఆయన, తర్వాత మావుడూరు మస్తాన్ ఒక ఆయన, లేబూరు మనోహర్ ఒక ఆయన, ఇలా నలుగురు కలిసి మొత్తం ఈ పట్టా ఉన్న ఒరిజినల్ పట్టాలపై వైట్ ఇంకు పూసేసి దాన్ని పేర్లు మార్చేసి దాంట్లో కొంతమంది నిజమైన లబ్ధిదారులకి అన్యాయం చేసి వాళ్ళకు ఊరు చివరిచ్చి వీళ్ళు మాత్రం రోడ్డు మధ్యలో నిలబడ్డారు. ఈ విషయంపై దాదాపు 15 సంవత్సరాల నుంచిగా నేను కంప్లైంట్ ఇస్తూనే ఉన్నా. కొంతమంది నాయీబ్రాహ్మణులకు సంబంధించిన ఆర్డీఓలు, కొంతమంది ఎంఆర్ఓలు చేసిన పని వల్ల ఎంక్వైరీ జరగలేదు. ఇప్పుడు నేను ఏసీబీకి, విజిలెన్స్కి కంప్లైంట్ కూడా ఇస్తున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యేకి కంప్లైంట్ ఇచ్చారు వీళ్ళు పోయి, అంటే మేమేదో ఆక్రమిస్తున్నట్టుగా. దానికి ఎంఆర్ఓ గారు వెంటనే ఫోన్ చేసి ఆయన పట్టించుకోవాలా. వెంటనే ఎమ్మెల్యే గారు నన్ను పిలిపించి ఏం సుబ్బయ్య గారు ఇది జరిగిందని అడిగాడు. విషయం అంతా చెప్పాను. మొత్తం వివరాలు పెట్టు, నేను యాక్షన్ తీసుకుంటాను అన్నాడు. రేపు వస్తారు, ఎల్లుండి వస్తారో మాకైతే తెలియదు. మొత్తం ప్రతి ఇల్లు చెక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఒరిజినల్ పట్టాలు కానీ రికార్డులు కానీ ఉంటే నేను చేసిన తప్పుడు ప్రయత్నం నా మీద యాక్షన్ తీసుకోండి, లేకపోతే వాళ్ళ మీద 420 కింద కేసు కట్టండి. ముఖ్యంగా ఒక్కొక్క వ్యక్తికి, ఒక్కొక్క కుటుంబ సభ్యులకి 10 ప్లాట్లు ఉన్నాయి. మొత్తం రికార్డు నాకు ఆడుంది. అవి కూడా మేము రెడీ చేస్తున్నాం. ఈ ప్రకారం ఆ రికార్డు ఒక్కొక్క వ్యక్తికి 10 ఇస్తారా, 10 ప్లాట్లు ఇస్తారా? చూడండి చూడండి ఎన్నేసి వచ్చారు. ఒకే కుటుంబంకి 10. చూడండి, సమాచారం కింద అడిగితే అవి కూడా లేవంట, రికార్డే లేదంట, రికార్డే లేదని ఇచ్చారు. దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు రెవెన్యూ వాళ్ళు?
దొంగ పట్టాలు పెట్టుకొని దాదాపు 150 మంది అమ్మేస్తున్నారు. అసలు దాంట్లో 50 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. అసలు 50 మంది స్థానికులు కాదు, ఎక్కడో పెంచలకోన, రాపూరు, సైదాపురం, కోట, వాకాడు, ఇటు చూస్తే బాలాయపల్లి, వెంకటగిరి వాళ్ళకి కూడా ఇటు వచ్చున్నాయి. వాటి మీద పూర్తిగా విచారణ జరిపించాల్సిందిగా కోరుతూ, దీనిపై ఎంక్వైరీ జరగని పక్షంలో నేను ఏసీబీ విజిలెన్స్, సిబిసిఐడికి కంప్లీట్ చేసి సిద్ధంగా పరిశీలించి న్యాయం చేస్తాను అన్నగారు. మీకు గ్యారంటీగా మీకు నేను సహాయం చేస్తాను, వాళ్ళ మీద ఎంక్వైరీ కూడా జరిపిస్తాను, ఎమ్మెల్యే ఎంఆర్ఓకి చెప్పని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఆయన మీద నమ్మకంతో నేను వేచి చూస్తున్నాను.